సపిండీకరణ శ్రాద్ధము యొక్క గొప్పతనం ప్రతివర్ష విహిత మాసిక శ్రాద్ధ అనివార్యత. గరుడ. మనిషి మరణానంతరం ఒక ఏడాది మహాపథ యాత్రను చేస్తాడు కదా. అప్పుడు ఎవరికైతే పుత్రపౌత్రాదుల ద్వారా సపిండీకరణ శ్రాద్ధం జరుగుతుందో వారు పితృలోకానికి వెళతారు. కాబట్టి ఏడాది పూర్తి కాగానే తద్దినం పెడుతుండాలి. అలాగే వర్షాంతంలో ప్రేతపిండాన్ని కూడా జతపంచాలి. దానివల్ల ఏ కారణంగానైనా ప్రేతయోనిలో పడిన పితరులకు దాని నుండి విముక్తి లభిస్తుంది. అప్పుడు వారు పితృలోకవాసులవుతారు. అక్కడ తపస్సు చేసి నరకాన్ని తప్పించుకునే అవకాశం లభిస్తుందని ఇతరత్ర చెప్పబడింది అను. గృహస్థు ఇంటిలో ఎవరైనా మృతి చెందితే అపరకర్మలు ముగిసేదాకా ఆ గృహంలో శుభకార్యాలను చేయరాదు. సపిండీకరణ జరిగేదాకా భిక్షువుల ఇంటి భిక్షను స్వీకరింపరాదు. సాధారణంగా 12వ దినాన్నే సపిండీకరణకు ప్రశస్తంగా భావిస్తారు. మృత వ్యక్తి అగ్నిహోత్రి అయినా కాకున్నా 12వ రోజునే సపిండీకరణ చేయాలి. కొందరు ఋషులు మాత్రం 12వ రోజు, 3వ పక్షం, 6వ మాసం, వర్షాంతంలలో ఏదో ఒక రోజు సపిండీకరణం చేయవచ్చని అంగీకరించారు. పుత్రవంతునికి సపిండీకరణ తరువాత ఎప్పుడూ కూడా ఏకోద్దిష్టాన్ని చేయరాదు. శ్రాద్ధములెన్ని పెట్టినా ఎక్కడ నిర్వహించినా ఏకోద్దిష్టం పనికి రాదు. పుత్రుడు శక్తి ఉన్నా లేకపోయినా తన తండ్రికి పార్వణ శ్రాద్ధం పెట్టవలసినదే. పుత్రరహితునికి సపిండీకరణ శ్రాద్ధం పెట్టరాదు. బ్రాహ్మ మరియు శాస్త్రోక్త వివాహం ప్రకారం పెండ్లి జరిగిన వృద్ధురాలై మృతి చెందిన స్త్రీకి పతి గోత్రంతోనే కర్మ చేయాలి. అసురాది అశాస్త్రీయ వివాహితకు ఆమె తండ్రి గోత్రంతో ఆ కర్మను చేయాలి. మృతునికి అపరకర్మలు చేయడానికధికారి ఎవరనేది ఇదివరకే చెప్పబడింది కదా. అయితే ఈ విషయంలో మనువు ఇలా నిర్ణయించాడు. భ్రాతృణా మేకజాతానా మేకశ్చేత్ పుత్రవాన్ భవేత్ సర్వేతే తేన పుత్రేణ పుత్రినో మనురబ్రవీత్. అన్నదమ్ములలో నొకడే పుత్రవంతుడైతే ఆ అన్నదమ్ములందరికీ పితృకార్యాలకు ఆ పుత్రుడే అధికారి అవుతాడు. చూడాకరణ, ఉపనయన సంస్కారాలు జరిగిన పుత్రుడు తన తండ్రి శ్రాద్ధకర్మను నిర్వహించవచ్చును. చూడాకరణం మాత్రమే జరిగిన పుత్రుడు కూడా కర్మనైతే చేయవచ్చును. కాని స్వధామంత్రాలనే పలకాలి, వేదమంత్రాలను చదువరాదు. స్త్రీకి సపిండీకరణం ఆమె పతి, మామ, మామగారి తండ్రులతో కలిపి జరుపబడాలి. గరుడ. సంవత్సర కాలంలో ప్రేత సంబంధి క్రియను దేనిని చేసినా విద్వాంసులు మృతుని నామ గోత్రాలనుచ్చరిస్తూనే చేయాలి. సపిండీకరణం చేసి భోజన, ఘటాధిక దానాలను, పదదానాలను, ఇతర దానాలను అన్నిటినీ మృత వ్యక్తినుద్దేశించే చేయాలి. ఏడాదికి సరిపడునట్లుగా లెక్కవేసి అన్నాన్ని జలపూర్ణ ఘటాలను బ్రాహ్మణులకు దానమివ్వాలి. పిండదానం తరువాత యథాశక్తి సంవత్సర గ్రాసాన్ని బ్రాహ్మణునికివ్వాలి.
అలా చేస్తే మృత వ్యక్తి యముని వద్దకు దివ్య దేహధారియై విమానంలో సుఖంగా వెళ్ళగలడు. అన్నం పానీయ సహితం సంఖ్యాం కృత్వాబ్ది కస్యచ దాతవ్యం బ్రాహ్మణే పక్షం జల పూర్ణ ఘటాదికం పిండాంతే తస్య సకలా వర్షవృత్తిః స్వశక్తితః దివ్యదేహో విమానస్థః సుఖం యాతి యమాలయం. తండ్రి ఉండగానే కొడుకు మరణిస్తే అతని సపిండీకరణలో తండ్రి పేరుండదు, తాత ముత్తాతలవే ఉంటాయి. అలాగే పతి ఉండగానే మరణించిన స్త్రీ సపిండీకరణలో ఆమె మామగారు, ఆయన తండ్రి గోత్రనామాలుంటాయి. కొన్ని ప్రత్యేక పరిస్థితులెదురైనప్పుడు కర్మ చేయవలసిన పద్ధతి, సతీ అగ్ని ప్రవేశంతో సహా జిజ్ఞాసువుల కోసమే ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. ఖగరాజ, మృతప్రాణికి సుఖాన్ని కలిగించే కొన్ని విశేషకర్మలనిప్పుడు వినిపిస్తాను. మృతి తరువాత 12వ రోజు యథావిధిగా సపిండనాది సమస్త కార్యాలను నిర్వర్తించిన తరువాత ఆ ఏడాది పొడుగునా ప్రతిదినమూ నీటి కుండలను అన్నాన్ని దానం చేస్తూ మాసిక శ్రాద్ధాలను కూడా పెట్టాలి. ప్రేతకార్యమున్న రోజు ఇంకే కార్యాన్ని చేపట్టరాదు. అలా చేస్తే నష్టం జరుగుతుంది. మృతునికై చేసే కార్యాలను అదే ఏడాదిలో మరల మరల చేస్తుంటే ప్రేతానికి సుఖం కలుగుతుంది. నిజానికి అక్షయ సుఖాలే అబ్బవచ్చు. రోజూ చేసే దానానికి అదనంగా ప్రతి మాసంలోనూ మృతుడు పోయిన తిథినాడు అన్నోదక పూర్ణఘటాలను దానం చేయవచ్చును. వృద్ధి శ్రాద్ధ సపిండీకరణలో కూడా ప్రతి మాసంలో ఒక పిండాన్ని, అన్నాన్ని, జలపూర్ణ కుంభాలను దానం చేయవచ్చును. అధ్యాయాలు 26, 27.